శరణయ్యప్ప. పదకొండో రోజు స్వామి ఎరిమేరు చేరుకున్నాం. వావరస్వామి గుడి అని స్వామి ఇది. వావరస్వామి గుడి దగ్గరకు వచ్చాం స్వామి. వావరస్వామి గుడి స్వామి, అయ్యప్ప స్వామికి మిత్రుడైన వావరస్వామి గుడి స్వామి ఇది. చూడండి, స్వాములందరూ పేడతుళ్ళు ఆడుతున్నారు స్వామి. ఇంకా మేము ఇప్పుడు వచ్చామండి. స్వామి ఏ శరణమయ్యప్ప. చూడండి స్వామి, స్వామి ఏ శరణమయ్యప్ప. వావరస్వామి గుడి స్వామి, అక్కడ దర్శించుకొని పంపకెళ్ళాలి స్వామి. స్వాములందరూ స్వామి శరణం. రంగులు పూసుకొని స్వాములు పేడతుళ్ళు ఆడుకొని స్నానం చేసి పంపకు మళ్ళీ బయలుదేరతారు స్వామి. స్వామి శరణం శరణమయ్యప్ప. స్వామి శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప. ఎలిమేలికి చేరాము. ఎలిమేలిలో అయ్యప్ప స్వామి వారికి ఇష్టమైన వేటతుల్లి ఆడుతున్నాం. వేటతుల్లి అంటే మీకు తెలియదు ఏముంది, అయ్యప్ప స్వామి వారికి చాలా చాలా ఇష్టమైన వేటతుల్లి అది. ఆ అంగరంగ వైభవంగా ఓ ఈ వేటతుల్లి ఆడుతూ ఆనందంలో మైమరిచిపోయి ఇంకా అయ్యప్ప స్వామి వారి ఆలయానికి ఎంతో దూరం లేదని చెప్పేసి ఆనందంతో ఉప్పొంగుతూ వేటతుల్లి ఆడతారనమాట. ఇక్కడ వేటతుల్లి ఆడిన తర్వాత స్నానం చేసి ఇంకా అయ్యప్ప యాత్ర తీసుకుంటారు. ఆ చిన్న పాత యాత్ర ఉంటుంది. ఆ పంపా నదికి డైరెక్టర్ ఇక్కడ నుంచి వెళ్తారనమాట. చూడండి వేటతుల్లి ఎంత బాగా ఆడుతున్నారు.
శ్రావణ స్వామి, శ్రావణ స్వామి, ఏయ్, చేయండి, చేయండి. శ్రీ స్వామి.
సునీల్ స్వామి.
జై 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 జై. శ్రీకాంత్ స్వామి. జై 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 జై.
స్వామి దేవాలయానికి చేరే ముందు పంపా నదిలో స్నానం చేయాలి. ఇదే పంపా నది. ఈ పంపా నదిలో స్నానం చేసి ఇరుముళ్ళు ఎత్తుకొని చిన్న పాదయాత్ర చేయాలి. మొత్తం ఇరుముళ్ళు ఎత్తుకొని ఆ కింద పంపా నదిలో స్నానం చేసి పైకి వెళ్ళాలి. పంపా నది మామూలుగా ఉండదండి, చాలా చల్లగా ఉంటాయి. అసలు ఫ్రిడ్జ్లో ఎన్ని ఐస్ క్యూబ్స్ వేసినా ఎంత చల్లగా ఉంటుందో అంతలా ఉంటుంది అనమాట వాటర్. అది అస్సలు చల్లంటే ఒక మాదిరిగా లేదు. దాంట్లో స్నానం చేయాలంటే ఒక అద్భుతంగా ఫీల్ అవ్వాలి. చూడండి ఎంత బాగుందో పంపా నది.
గణ ఆదేశ ప్రకారం సత్యమైన పద్దెనిమిది మెట్లు ప్రాంతములో, సన్నిధానం ప్రాంతములో, మాళిగపురతమ్మ గుడి ప్రాంతములో భక్తులు కెమెరా మరియు మొబైల్ ఫోన్ నుంచి ఫోటో మరియు వీడియో తీసేదని నిషేధించి ఉన్నారు.
ఇది అయ్యప్ప వారి దేవస్థానం.
భక్తులు వీరి ఫోటో మరియు వీడియో తీస్తున్నప్పుడు పట్టుబడితే కఠినంగా శిక్షించబడును ఎంటూ భక్తులు తెలుపడమైనది. మరియు అయ్యప్ప భక్తులు ఎక్కువగా ఉన్నందువలన పద్దెనిమిది మెట్లు ప్రాంతములో, సన్నిధానం ప్రాంతములో జోబు దొంగలు మరియు వీరి వస్తువులు దొంగలు ఉన్నారు.
అయ్యప్ప దేవస్థానంలో మనం జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు.
అయ్యప్ప భక్తులు దయచేసి వీరి వస్తువులను జాగ్రత్తలు చూసుకోండి అంటూ భక్తులు తెలిపడమైనది.
అక్కడ దొంగలు అనేవాళ్ళు చాలామంది ఎక్కువ ఉంటారన్నమాట. మనం ముందు జాగ్రత్తగా మన బ్యాగులు అలాగే మన వస్తువులు ఏ అయితే ఉన్నాయో అవి జాగ్రత్తగా చూసుకోవాలి.
స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప.
ఇదే శబరిమల. ఇక్కడి నుంచి మనం చిన్న పాదం చేసేసాక ఇక్కడికి వస్తామన్నమాట. ఇక్కడి నుంచి మనం పద్దెనిమిది మెట్లు ఎక్కి అయ్యప్ప స్వామి వారి దర్శనం చేసుకోవాలి.
స్వామియే శరణమయ్యప్ప. భక్తజనమిత్ర ప్రత్యేక హెచ్చరిక. శబరిమల సన్నిధానത്തിൽ മൊബൈൽ ഫോണുകളുടെ ഉപയോഗം നിരോധിച്ചിട്ടുള്ള വിവരമറിയിപ്പ്.
ఈ లైన్ అంతా క్రౌడ్ ఉంది కదా, ఈ క్రౌడ్ అంతా వెళ్ళిన తర్వాత మీకు పద్దెనిమిది మెట్లు చూపిస్తాను.
മൊബൈൽ ഫോണുകൾ
ఇవే మన అయ్యప్ప స్వామి పద్దెనిమిది మెట్లు. చూసారా, అస్సలు ఖాళీ ఉండదు. ఏదైనా అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది మెట్లు ఎక్కాలంటే కనుక మధ్యలోంచి వెళ్ళండి. మధ్యలోంచి వెళ్తే కనుక మీకు పద్దెనిమిది మెట్లు తాకే అవకాశం ఉంటుంది. ఈ పక్క ఈ పక్క ఉంటే పోలీసు వారు వెంటనే పైకి లాగేస్తారు. అవి చూసుకోండి ఒకసారి. అయ్యప్ప స్వామి వారి టెంపుల్కి వెళ్ళినప్పుడు ఒకటికి రెండు సార్లు చూసుకోవాల్సిన జాగ్రత్తలు అయితే అవే. ఇది చండీ యాగం అంటారు దాన్ని. మనము ఇప్పుడు ఇరుముల్లోంచి కొబ్బరికాయలు, నెయ్యి కొబ్బరికాయలు ఉంటాయి కదండి, అవన్నీ దాంట్లో వేయాలి. ఆ ఇరుముడి నుంచి ఇరుముడి ఇప్పిన తర్వాత ఆ కొబ్బరికాయలు అనేవి ఆ చండీ యాగంలో వేయాలి. ఇదే అయ్యప్ప స్వామి వారి ఆలయం. మొత్తం పైనుంచి వస్తామన్నమాట. పద్దెనిమిది మెట్లు ఎక్కేసిన తర్వాత ఆ స్వామివారిని దర్శనం చేసుకోవాలంటే ఆ పైనుంచి క్లౌడ్ ఉంటుంది, పైకి ఎక్కాలి. ఆ పైనుంచి లైన్గా వస్తారనమాట. ఇది అయ్యప్ప స్వామి వారి టెంపుల్, ఆ పక్కన వినాయక స్వామి వారి టెంపుల్, అలాగే మన కుమారస్వామి వారి గారి టెంపుల్ కూడా ఉంటుంది అనమాట. ఇదే మన అయ్యప్ప స్వామి వారి దేవస్థానం. మొత్తం ఇరుముళ్ళు పెట్టుకొని అలాగా రౌండ్ సర్కిల్ ఉంటుంది పైనుంచి.
స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప, ఓం స్వామియే.
ఆ సర్కిల్ నుంచి కిందకి దిగి ఆ అయ్యప్ప స్వామి వారిని దర్శనం చేసుకున్న తర్వాత మనం బయటికి అనేది రావాలి. ఇక్కడ విశిష్టత ఏంటంటే మన వినాయక స్వామి వారు ఉంటారు. అక్కడ గంట స్వామిలు అయితే ఎవరైతే ఉన్నారో ఆ గంట స్వామిలు ఆ వినాయక స్వామి వారికి గంటలు తగిలిస్తారు. ఆ గంటలు తగిలించినప్పుడు మనం ఆ గంటను పీక్కొని తెచ్చుకుంటే అది మన ఎవరైతే పిల్లలు లేరో వాళ్ళకి ఇస్తే పిల్లలు పుడతారనేది అక్కడ ఆనవాయితీ. చాలామందికి కూడా జరిగింది. ఎవరైనా ఉంటే ట్రై చేయొచ్చు.
ఈ రోజు దర్శనం మాకు ఎనిమిది గంటలు పట్టింది స్వాములు.